నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న మాటలు, ఒక పాట గురించి, అట్లాగే ఒక చిన్న స్టోరీ, యూట్యూబ్ గురించి కొన్ని సజెషన్స్ ఇవి చెప్పుకుందాం. ఇప్పుడైతే ఒక పాట చెప్తానండి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆ పాట దేవత సినిమాలోంది, రామారావు సావిత్రి మీద తీశారు. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి అనే పాట. నా వాయిస్ బాగుండదు కాబట్టి మీరు సినిమా పేరు చెప్తాను. దేవత, పాత సినిమా దేవత, దాంట్లో రామారావు సావిత్రి మీద. ఇక ఆ సినిమాలో ఒక గుళ్ళో దేవుడితోటి ఇంటి ఇల్లాల్ని పోల్చారు. ప్రతి మనిషి దగ్గర ఉండలేక ఒక్కొక్కరి రూపంలో మన ఇంటికి పంపిస్తారు. అట్లాగే ఇంటి ఇల్లాలని కూడాను పంపిస్తారు. ఆ సినిమా మొత్తంలో, ఆ పాటలు మొత్తంలో దేవుడితోటి పోలుస్తారనమాట ఈ ఇంటి ఇల్లాలని. ఈ మధ్య కాలంలో శాడిస్టులు అయిపోతున్నారు ఆడపిల్లలు, కానీ ఇంకా మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎంతో ఓర్పు సహనంతో ఇల్లు దిద్దుకునే వాళ్ళు ఉన్నారు, అత్తమామలకు సేవలు చేసే వాళ్ళు ఉన్నారు. ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటి కాలం అమ్మా ఆ పాట అని మీరు అంటారేమో, ఎప్పటి కాలమైనా కానీ ఎప్పటికీ దాని స్థానం దానిదే, ఇల్లాలి స్థానం ఇల్లాలిదే. అందుకని ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆ పాట అంతా వింటే మీరు ఆ పాటలోని విలువ తెలుస్తుంది. అంటే ఒక ఇల్లాలు కానీ ఒక స్త్రీ విలువ తెలుస్తుంది. ఒక స్త్రీ ఇంట్లో సంతోషంగా ఉంది అంటే కంటనీరు పెట్టకుండా, గొడవలు పడకుండా ఆ ఇంట్లో ప్రశాంతంగా స్త్రీ ఉంది అంటే ఇల్లంతా ప్రశాంతం. మీరు పది మంది ఉంటారో, ఇద్దరు ఉంటారో, ముగ్గురు ఉంటారు, ఎంతమంది అయినా ఉండనండి, ఆ ఇల్లాలు కనుక సంతోషంగా ఉంది అంటే ఆ ఇల్లంతా సంతోషంగా ఉంటుంది అని అర్థం. అట్లాగే ఆ పాట కూడా మీరు వీలుంటే వినండి. మనకి ఎట్లా సోషల్ మీడియా రెడీగా ఉంది కదా అందుబాటులో, ప్రతి ఒక్కరి ఫోన్లో దేవత మూవీ ఘంటసాల సాంగ్ అని కొట్టండి, వస్తుంది. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి అని. ఈ పాట గురించి నేను ఎందుకు చెప్పాను అంటే, దేని విలువ దానిదే అన్నట్లుగా ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక తండ్రి వృద్ధాప్యంలో అమాయకుడైన వాళ్ళ కొడుకుని పిలిచి, వాళ్ళ ఇంట్లో ఒక వాల్ క్లాక్ ఉంటుంది. ఆ వాల్ క్లాక్ చూపించి, నాన్న అది రెండు వందల సంవత్సరాల క్రితంది, ఆ గోడ గడియారాన్ని తీసుకుపోయి అమ్మి డబ్బులు తీసుకురా అని చెప్తాడు ఆ తండ్రి. ఎంత ఇస్తామన్నారో ముందు నాకు చెప్పు, తర్వాత అది ఇవ్వచ్చో లేదో నేను చెప్తాను అంటాడు. ఆ క్లాక్ తీసుకొని పోయి ఒక బంగారం అంగడికి పోతాడు. ఆ బంగారం అంగట్లో వాళ్ళు అది చూసి, ఇది పాతది, దేనికి మనకు వస్తుంది, ఒక నూట యాభై రూపాయలు ఇస్తాము, అంటే షోపీస్గా పెట్టుకుంటాం మేము అన్నట్లుగా ఒక నూట యాభై రూపాయలు ఇస్తాము అని అన్నారు. అంటే వచ్చి వాళ్ళ నాన్నకి చెప్తాడు ఆ అబ్బాయి, నాన్న బంగారం అంగట్లో అడిగాను, నూట యాభై రూపాయలు ఇస్తామన్నారు ఇది అని చెప్పాడు. చెప్తే ఆయన నుండి, ఈసారి నువ్వు పాన్ షాప్కి వెళ్ళు, అంటే కిళ్ళి కొట్టు, అక్కడికి వెళ్ళు, వాళ్ళు ఎంత ఇస్తామన్నారో తెలుసుకొని రా అంటారు. ఈ అబ్బాయి పోతాడు. పోయి ఆ కిళ్ళి కొట్టులో అడుగుతాడు, ఈ క్లాక్ తీసుకొని ఎంత డబ్బులు ఇస్తారు అని అంటే, ఇది దేనికి పనికి వస్తుంది పాతది, ఒక పది రూపాయలు ఇస్తాను అంటాడు అతను. అనేసరికి ఆ అబ్బాయి వచ్చి చెప్తాడు, ఓ పది పది రూపాయలు ఇస్తా అన్నారు పాన్ షాప్ వాళ్ళు అంటారు. ఇక పది రూపాయలు అంటే ఇప్పుడు విలువ లేదులేండి, అది పాత కథ కదా, అందుకని నేను చెప్తున్నాను. ఇక వాళ్ళ నాన్నకి ఆ మాట వచ్చి చెప్పాక ఆయన, ఈసారి మ్యూజియం దగ్గరికి వెళ్ళు, ఆ మ్యూజియం వాళ్ళు ఎంత ఇస్తారో చెప్పు అని చెప్తాడు. అప్పుడు ఆ అబ్బాయి వాల్ క్లాక్ తీసుకొని మ్యూజియం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ మ్యూజియం వాళ్ళని అడుగుతాడు, ఈ క్లాక్ తీసుకొని నాకు ఎంత ఇస్తారు డబ్బులు అంటారు. అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఇది పురాతనమైన వస్తువు, ఈ మ్యూజియంలో పనికొస్తుంది, మేము ఐదు లక్షలు ఇస్తాము అంటారు. అంటే అప్పుడు వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి చెప్తాడు, నాన్న ఇది మ్యూజియంలో ఐదు లక్షలు ఇస్తామన్నారు అంటే అప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, ఇది నేను అమ్మడానికి కాదు నాన్న, ఎక్కడ దేని విలువ ఎలా ఉంటుందో తెలవడానికి మీకు నీకు నేర్పిస్తున్నాను. అంటే బంగారం వాళ్ళకి ఈ క్లాక్ గురించి విలువ తెలవదు. ఇక పాన్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, పాన్ పది రూపాయలకి పదిహేను రూపాయలు అయితే వచ్చే వస్తుంది కదా, అందుకని వాళ్ళు దాని తగ్గట్టే విలువ చెప్పారు. ఇక మ్యూజియం వాళ్ళకి మాత్రమే తెలుసు, పురావస్తు శాఖ వాళ్ళకి ఎంత విలువ ఉంటుంది అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. కాబట్టి దేని విలువ దానికే అన్నట్లుగా ఈ పాట చెప్పాను, ఈ స్టోరీ చెప్పాను. ఇప్పట్లో ఎంతో మంది ఉన్నారు పిల్లలు, ఎంత కష్టపడుతున్నా కూడాను పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఈ రోజు కూడాను బంధాలు బాంధవ్యాలు అనని వాళ్ళ కర్తవ్యం నిర్వర్తిస్తున్నారు. అట్లాగే ఉన్నంత కాలము ఆ విలువ ఎప్పటికీ తగ్గదు. విలువ అనేది మనం మన పరిధులు దాటకుండా ఆ పరిధిలో ఉండి మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటే ఆ విలువ అట్లాగే ఉంటుంది. టెక్నాలజీ పెరిగినా స్త్రీ స్త్రీయే. మనం అనుకుంటాం కదా, సుధామూర్తి గారు ఒక చైర్మన్, ఒక మినిస్టర్ ఆమె, కానీ ఆమె ఎప్పటికీ ఒక ఇల్లాలాగే ఉంటారు అంతే. ఆమె కాదు, ఎంతో మంది ఉన్నారు, అంతమంది పేర్లు చెప్పడానికి వీలు అవ్వదు కదా.
Infosys company chairman.
Sudha Murthy గారు. ఇక మనకి ఇష్టమైనవి ఇష్టం లేనివి అంటూ ఉంటాయి పిల్లలు కదా. మీరు ఇప్పుడు మీరు భర్త మాట మీరు వినండి, మీ మాటను వాళ్ళు వినేటట్టుగా మీరు చేసుకోండి. అంటే ఆటోమేటిక్గా మీరు వాళ్ళు చెప్పినట్టు మీరు నడుచుకుంటే మీరు ఏం అడిగినా కూడాను వాళ్ళు కూడాను ఖచ్చితంగా మీ మాటకి గౌరవిస్తారు. కాబట్టి నేను చేసేది ఇంతే అన్నట్లుగా మీరుంటే వాళ్ళు కూడా ఇంతే అన్నట్టుగా ఉంటారు. పిల్లలు కూడా ఉంటారు తెలవని వాళ్ళు, వాళ్ళకి కూడా చెప్తున్నాను. ఇక పెద్దోళ్ళు ఉన్నారు కదా, ఇక యూట్యూబ్ గురించి నేను చెప్పాను. పెద్దోళ్ళు చాలామంది అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇక చెప్పదలుచుకోలేదు నేను. వంటలు చేసి క్రాప్ చేసి మళ్ళా పక్క రోజు రీల్ పెడుతుండేది, అది నేను చెప్పదలుచుకోలేదు. ఇక ఈ మధ్య యూట్యూబ్లోకి వచ్చి ఒక రెండు వందలు మూడు వందలు థౌజండ్ లోపల ఉండే వాళ్ళకి బాగా శ్రద్ధగా వినండి. వాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నారు. నాకు తెలియదు అసలు ముందు, ఇదంతా నాకు తెలవకే నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమనలేదు. ఇప్పుడు వాళ్ళు అయితే క్షణాల్లో ఒక పది మంది ఇరవై మందిని కూడా తెచ్చేసుకుంటున్నారు subscribers. ఎందుకంటే ఆ తక్కువ ఉండే వాళ్ళ దగ్గరకు పోయి గిఫ్ట్ ఇస్తాను, గిఫ్ట్ తీసుకో ఇవ్వండి నాకు అని అడుగుతున్నారు. నాకు తెలియదు అంతకుముందు, ఎందుకంటే నా వీడియో ఏంటో అది పెడతాను, అది చూసిన వాళ్ళు చూస్తారు, లైక్ చేస్తారు అనుకున్నాను. అంతేగాని నాకు ఈ విషయాలన్నీ తెలియదు. ఈ మధ్య కాలంలోనే అన్నీ తెలుసుకున్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు నా అలాగే ఎవరు శ్రమ పడకూడదు అనుకొని ఈ విషయాలు మీకు తెలియజేస్తున్నాను. ఎంతవరకు మీరు తీసుకున్నారు గిఫ్ట్, రిటర్న్ మళ్ళా వాళ్ళ వీడియో చూసి కామెంట్ పెడుతున్నారా? ఆ కామెంట్ పెడితే అప్పుడు వాళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చినందుకు సార్థకమైంది అనుకొని మీ వీడియో కూడా చూస్తారు. ఇట్లాగే చాలామంది ఉన్నారు. ఎందుకంటే subscribers పెరుగుతారు, మళ్ళీ తగ్గిపోతారు, పెరుగుతారు, తగ్గిపోతుంటారు. ఎందుకు? వాళ్ళకి కొంచెం బాధేస్తుంది. ఎందుకంటే మీరు గిఫ్ట్ తీసుకుంటారు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు, తర్వాత వీడియో చూడరు, ఒక్క రీల్ కూడా చూడరు. అలాంటప్పుడు వాళ్ళకి కోపం వస్తుందా? ఎక్కువ subscribers ఉండే వాళ్ళకి ఖచ్చితంగా మూడు మూడు వేలు అంటే త్రీ కే ఫోర్ కే ఉంటారు కదా, వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చాము గిఫ్ట్, కానీ వాళ్ళు మన వీడియో చూడలేదు అన్న కోపం ఉంటుంది. కోపం కానీ బాధ కానీ రెండు ఉంటాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఈ వంద రెండు వందలు మూడు వందలు ఉండే వాళ్ళు ఉంటారే, వెయ్యి లోపల వాళ్ళు, వన్ కే లోపల వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు subscribers రావాలన్నా, లేకపోతే మీ వీడియో చూడాలి అన్నా, మీ అవర్స్ పెరగాలి అన్నా ఎదుటోళ్ళ వీడియోని మీరు చూడండి. వాళ్ళు కాస్త కూస్తో మీ వీడియో కాస్త చూస్తారు. ఆ తర్వాత మీకు అవర్స్ పెరుగుతాయి. అప్పుడు మీకు తొందరగా మానిటైజేషన్ అవుతుంది. ఏదో మనం గిఫ్ట్ తీసుకుంటున్నాం గిఫ్ట్ కోసం అనని యూట్యూబ్ మొత్తం తిరిగేసి ఎవరో ఒకరి దగ్గర గిఫ్ట్లు తీసుకున్నాము, తర్వాత మన పని మనం చేసేసుకున్నాము అని అనుకుంటే ఎట్లా? మన పని చాలా ఉంటుంది, ఆడవాళ్ళకి ఎంతో పని ఉంటుంది. మామూలుగా అంతకుముందు వీడియో పెట్టేసి వదిలేసేదాన్ని, దాన్ని గురించి ఇంక పట్టించుకునేదాన్ని కాదు. ఈరోజు నాకు కామెంట్స్ వస్తున్నాయి. ప్రతి కామెంటు చదువుకుని వాళ్ళ ఛానల్కి వెళ్ళి ఆ ఛానల్లో వాళ్ళు ఆ రోజు పెట్టారా లేదా. కొంతమంది అయితే ఎంత జెన్యున్గా ఉన్నారంటే మూడు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు వీడియో పెట్టేవాళ్ళు ఉన్నారు ఒక్కసారి.
రీల్స్ పెట్టి సరిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గిఫ్ట్ మన దగ్గర తీసుకున్నాం కదా అనని విశ్వాసంతో మళ్ళా తిరిగి వచ్చి ప్రతిరోజు వీడియో చూస్తారు. అది కదా, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా తొందరగా మానిటైజ్ అయిపోద్ది. ఎందుకంటే వాళ్ళు జెన్యున్గా ఉన్నారు. నేను చెప్పాను కదా, ఎప్పుడు పోయినా కానీ మన నిజాయితీయే మనల్ని నిలబెట్టద్ది. ఇక మీకు తెలవదు ఇది, ఎందుకంటే నా అలాగే నేను చెప్తున్నాను కదా, నాకు తెలవదు, ఏదో వీడియో పెడుతున్నాను, నేను గిఫ్ట్ ఎవరిని అడగలేదు, ఇవ్వలేదు, నాకు తెలవదు అసలు ఆ విషయం, ఇట్లా తీసుకోవాలి ఇవ్వాలి అని కానీ, వేరే ఛానల్కి పోయి కామెంట్ పెట్టడం కానీ ఇవన్నీ తెలవదు. కాకపోతే వీడియో బాగుందా అది మన కాదు, subscribers మన ఛానల్ వాళ్ళని కాదు, వేరే ఛానల్స్ ఉంటాయి కదా పబ్లిక్వి, వాళ్ళ ఛానల్స్లో న్యూస్ ఛానల్ అయితే ఏమి ఏదైనా కూడాను ఒక కంటెంట్ బాగుంది అనుకుంటే దానికి కామెంట్ పెట్టేదాన్ని నేను. మనకి ఒకరు పెడతారు అన్న ఆశతో నేను ఎప్పుడు పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు నాకు తెలిసింది. కాకపోతే నిజాయితీగా వీడియో చూస్తున్నారు వాళ్ళు, నిజాయితీగా చూసినప్పుడు మనం కూడా చూడాలి కదా, అందుకని ఆ వీడియో చూసి కామెంట్ పెట్టి మళ్ళా రిటర్న్ వచ్చి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి తిక్కిస్తాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతానేమో అనని. ప్రతి ఒక్కరికి నేను ఇట్లాగే చేస్తాను నేను. కాబట్టి నేను నాకు టైం ఉందా లేదా అని మీరు ఆశ్చర్యపోతారేమో, ఇంట్లో పని చేసుకుంటూనే ఒక్క నిమిషం కూడా వేస్ట్ పోకుండా చేస్తాను. కాబట్టి ఆ పడుకుని నిద్రపోయేటప్పుడు మాత్రమే తొందరగా నిద్రపోతాను, మర్చిపోతాను. మిగతా అప్పుడంతా నా పనులు చేసుకుంటాను, యూట్యూబ్ చేసుకుంటాను, తర్వాత కామెంట్స్ పెడతాను, మీ కామెంట్స్ని చదువుతాను, మీరు చేసిన వీడియోలు కూడా చూస్తాను, మీరు చేసిన వంటలు కూడా కొన్ని గుర్తుంటాయి. ఇంతమంది మధ్యన నేను అన్నీ గుర్తుపెట్టుకుంటున్నాను అంటే చూస్తేనే కదా గుర్తుపెట్టుకోగలను. ఇవన్నీ కూడాను ఎందుకు చెప్తున్నానంటే అమాయకంగా మీరు యూట్యూబ్ ఏదో పెట్టేశాము అయిపోయింది అనుకోవద్దు. యూట్యూబ్లో ఒక ఆరు నెలల ముందు ఉన్న విధానాలన్నీ కూడా మారిపోయినాయి. కొత్తగా అంటే ఈ ట్వంటీ ఫైవ్లో ఎన్నో రకాలుగా మార్చేశారు. లైవ్లు ఎందుకు పెట్టారు అంటే లైవ్ వలన ఉపయోగం లేదు, ఆ లైవ్ చేసిన అవర్స్ని వాళ్ళు కలపరంట, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇట్లాగే రీల్ పెడతారు కొందరు, ఏదో ఒకటి ఎక్కడికైనా మనం పోతుంటాం, మాల్స్కి పోతాం, అక్కడికి పోతాం, ఇక్కడికి పోతాం, ఎవడో అంత తిన్నది కానీ ఎవరో అంత నడుచుకుంటా పోయేది కానీ అలాంటివన్నీ తీసి ఒక రీల్గా పెట్టేసి ఒక పాట పెడతారు, లేకపోతే మ్యూజిక్ పెడతారు. కానీ అది ఎవరికి ఉపయోగం? అందుకని యూజ్ఫుల్గా ఉండేవి అవి తీసుకుంటారు యూట్యూబ్ వాళ్ళు. యూట్యూబ్ వాళ్ళు సెర్చ్ చేస్తారు మొత్తం. ఒక్కొక్కసారి కొంతమందిని, ఒక్కోసారి స్ట్రైక్ పడుతుంది కదా, ఓ పది మందికి పదిహేను మందికి ఒక్కసారిగా స్ట్రైక్ పడద్ది అంటే బల్క్గా కొంతమందిని తీసుకుంటారు. వీళ్ళ ఛానల్ ఎలా ఉంది, ఎవరికైనా యూజ్ ఉందా లేదా, ఇవన్నీ చూస్తారు. చూసి అప్పుడు వాళ్ళు ఉంచుతారు. దీనివల్ల యూజ్ లేదు అంటే స్ట్రైక్ పడద్ది. ఇట్లాంటివి ఉంటాయి. కొన్ని మానిటైజ్ కానీ ఉంటాయి అనుకోండి, అవైతే ఖచ్చితంగా వెళ్ళిపోతాయి. తర్వాత మానిటైజ్ అయిపోయి ఉన్నాయి అనుకోండి, అవి అసలు ఛానలే లేకుండా పోవచ్చు.
కాబట్టి మీరన్నీ అర్థం చేసుకుంటారని వివరంగా చెప్తున్నాను. మీరు ఎందుకంటే యూట్యూబ్ వెనకాల చాలా కష్టం ఉంటుంది, మనం చేసే పని వాళ్ళ వెనకాల. ఇప్పుడు నేను ఏదో కూర్చొని మాట్లాడేసి మీకు చెప్పేస్తున్నాను అనుకుంటారు, కానీ నేను చెప్పే మాటలు ఎంతవరకు ఎవరికి ఉపయోగపడతాయి, ఉపయోగపడవా అనేది చూస్తారు. తర్వాత దాంట్లో ఏమైనా పొరపాట్లు ఉంటే నేను కట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, అది ఒక పని. వంట చేసేవాళ్ళు అయితే ఎంత కష్టం, ఆ ఫోన్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని వంట చేయాలి. ఆ వంటలో మళ్ళీ మొత్తం చూపించాలంటే ఒక గంట రెండు గంటలు పట్టుద్ది ఆ వంటకి. దాన్ని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు చేసుకొని మీకు చూపించాలంటే ఎంత కష్టం వాళ్ళకి ఎడిట్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇక వంటలు అంటారా, కొంతమంది వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మ్యూజిక్ ఇచ్చేసి పెట్టేస్తున్నారు. మ్యూజిక్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. కొంతమంది పెద్ద ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పెడుతున్నారని మీరు అనుకుంటారేమో, వాళ్ళకి తెలవదు. టెక్ ఛానల్స్ని అసలు ఫాలో అవ్వరు వాళ్ళు. పెద్ద వీడియో పెద్ద ఛానల్స్ వాళ్ళు అంటే ఒక మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫాలో అవ్వరు టెక్ ఛానల్ వాళ్ళని. వాళ్ళు మొదటి నుంచి ఎలా ఫాలో అవుతున్నామో అలాగే పెట్టుకుంటా పోతారు. దానివలన ఆ వీడియో పనికొస్తుందా పనికిరాదా, లేకపోతే స్ట్రైక్ పడుతుందా లేదా అవన్నీ తెలవదు. కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు పెట్టుకున్నా అది డబ్బులు రాకపోయినా వాళ్ళకి అవసరం లేదు. ఇక ప్రమోషన్స్ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి కూడా ఛానల్ ఆగిపోయింది అనుకోండి, అది కూడా చేయలేరు. మీకేమన్నా సందేహాలు ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజు.